హలో వ్యూవర్స్, హాయ్ అండి అందరికీ. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మన ఛానల్లో వస్తున్నటువంటి వీడియోస్ని మిస్ అవ్వకుండా చూడటానికి అవకాశం ఉంటుంది. గురువారం నైట్ అంతా కూడా బాగా వర్షం పడటం వల్ల నల్లపాడులో సంతకైతే కోడిపుంజులు చాలా తక్కువగా వచ్చాయి. అందులోనూ శుక్రవారం మార్నింగ్ కూడా చిన్నగా జల్లు పడుతూ ఉంది. దానివల్ల అయితే కోడిపుంజులు తక్కువగా వచ్చాయి. మనకి సెవెన్ థర్టీ ఎయిట్ వరకు కూడా చిన్న జల్లు పడుతూనే ఉంది. ఆ తర్వాత మనకి ఎయిట్ థర్టీ ఆ టైం నుంచి అయితే మళ్ళీ వర్షం తగ్గిన తర్వాత కోడిపుంజులు అయితే ఎక్కువగా రావడం జరిగింది. వాటి యొక్క వివరాలు అనేది ఇప్పుడు మీకు ఈ వీడియో ద్వారా చూపిస్తాను. నిన్న ఒక వీడియో అయితే పోస్ట్ చేశాను కదా, అదేమో వర్షం తగ్గడానికి ముందు తీసినటువంటి వీడియో. ఇప్పుడు మనకు వచ్చేసి కంటిన్యూగా వర్షం తగ్గగానే వచ్చిన కోడిపుంజులన్నీ కూడా కవర్ చేయడం జరిగింది. వాటి యొక్క వివరాలు అనేది ఇప్పుడు మీకు తెలియజేయడం జరుగుతుంది. Thank you to all. ఇప్పుడు చూస్తున్నటువంటి పుంజురంగు వచ్చేసి నల్లేకల తెల్లకోడిగా చెప్తున్నారు. అదేవిధంగా నల్లబొట్ల సీతువా అని కూడా అంటున్నారు. దీని యొక్క హైట్ వచ్చేసి ఇరవై మూడు వరకు ఉంటుంది. మూడు కేజీల పైన బరువు అయితే ఉంటుంది. బ్రదరు దీని యొక్క ధర వచ్చేసి మనకి ఐదు వేల రూపాయలుగా చెప్పారు. నాలుగు వేల రూపాయలకైతే ఫైనల్గా ఇస్తానని చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజురంగు వచ్చేసి ఎర్ర నెమలిగా చెప్పారు. దీని యొక్క హైటు ఇరవై రెండు వరకు ఉంటుంది. మూడు కేజీల పైన బరువు అయితే ఉంటుందని అయితే చెప్పారు. దీని ధర బ్రదరు నాలుగు వేల ఐదు వందల రూపాయలుగా చెప్పారు. నాలుగు వేల రూపాయలకైతే ఫైనల్గా ఇస్తానన్నారు. పుంజు అయితే చాలా బాగుంది. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ పుంజు రంగు వచ్చేసి ఎర్ర బ్రాస్గా చెప్పారు. దీని హైటు ఇరవై నాలుగు ఇరవై నాలుగు వరకు ఉంటుంది. మూడున్నర కేజీల వరకు బరువు అయితే ఉంటుందని చెప్పేసి అన్నారు. పదమూడు నెలల వయసు కలిగిందిగా చెప్తున్నారు. దీని ధర వచ్చేసి బ్రదరు నాలుగు వేల రూపాయలకు కొన్నట్లుగా చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ పుంజు రంగు వచ్చేసి డ్యాగ్గా చెప్పారు. దీని యొక్క హైట్ వచ్చేసి ఇరవై మూడు వరకు ఉంటుంది. మూడు కేజీలు అయితే బరువు ఉంటుందని చెప్పేసి అన్నారు. చాలా యాక్టివ్గా ఉన్నటువంటి కోడిపుంజు, చాలా స్పీడ్ కలిగిందిగా చెప్తున్నారు. దీని ధర వచ్చేసి బ్రదరు ఆరు వేల రూపాయలుగా చెప్పారు. ఐదు వేల ఐదు వందలకైతే ఫైనల్గా ఇస్తానని చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి తెల్ల నెమలిగా చెప్పారు. దీని హైటు ఇరవై రెండు వరకు ఉంటుంది. రెండు కేజీలు బరువు అయితే ఉంటుందని చెప్పేసి అన్నారు. ఈ పుంజు కూడా చాలా స్పీడ్ కలిగినటువంటి కోడి పుంజుగా చెప్పారు. దీని ధర వచ్చేసి బ్రదర్ మనకి నాలుగు వేల రూపాయలుగా చెప్పారు. ఈ నాలుగు వేల రూపాయలు అనేది ఫైనల్ ప్రైస్. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పెట్ట రంగు వచ్చేసి అబ్రాస్ పెట్టగా చెప్పారు. దీని హైటు ఇరవై వరకు ఉంటుంది. రెండున్నర కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. దీని ధర వచ్చేసి బ్రదరు రెండు వేల ఐదు వందల రూపాయలుగా చెప్పారు.
మంచి లైనేజ్లోని కోడిపెట్టగా అయితే చెప్తున్నారు ఇది. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి ఎర్రకెక్కెర. దీని హైటు ఇరవై రెండు వరకు ఉంటుంది. దీని బరువు కూడా రెండున్నర కేజీల వరకు ఉంటుందని అయితే చెప్తున్నారు. తెల్లకన్ను కలిగినటువంటి కోడిపుంజు. దీని ధర వచ్చేసి బ్రదరు నాలుగు వేల ఐదు వందల రూపాయలుగా చెప్పారు. నాలుగు వేల రూపాయలకైతే ఫైనల్గా ఇస్తానని అయితే చెప్తున్నారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి కాకిడాగ్గా చెప్పారు. దీని హైటు ఇరవై రెండు వరకు ఉంటుంది. నాలుగు కేజీల వరకు అయితే బరువు ఉంటుందని చెప్తున్నారు. దీని ధర వచ్చేసి బ్రదరు ఏడు వేల రూపాయలుగా చెప్పారు. చాలా మంచి లైనేజ్లోని కోడిపుంజుగా చెప్తున్నారు. పుంజు అయితే చాలా బాగుంది. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ పుంజు రంగు వచ్చేసి దీన్ని ఎర్రనెమలిగా చెప్పారు. దీని హైట్ వచ్చేసి ఇరవై మూడు వరకు ఉంటుంది. నాలుగు కేజీల పైన బరువు అయితే ఉంటుంది. బ్రదర్ దీన్ని అయితే తొమ్మిది వేల రూపాయలకైతే కొన్నట్టుగా చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ పుంజు రంగు వచ్చేసి రసంగి. దీని యొక్క హైటు ఇరవై మూడు వరకు ఉంటుంది. మూడు కేజీల పైన బరువు అయితే ఉంటుంది. దీని ధర వచ్చేసి బ్రదర్ మనకైతే ఇది ఒక వన్ టైం విన్నర్గా కూడా చెప్తున్నారు. దీని ధర అనేది బ్రదర్ మనకి పదమూడు వేల రూపాయలుగా చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి పచ్చకాకి. దీని హైటు ఇరవై నాలుగు వరకు ఉంటుంది. నాలుగు కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. దీని ధర అనేది ఏడు వేల రూపాయలుగా చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ పుంజు రంగు వచ్చేసి కాకినెమలిగా చెప్పారు. దీని హైట్ కూడా ఇరవై నాలుగు పైనే ఉంటుంది. నాలుగున్నర కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. బాగా బెదురు మీద ఉన్నటువంటి కోడిపుంజుగా చెప్తున్నారు. దీని ధర వచ్చేసి బ్రదరు ఏడు వేల రూపాయలుగా అయితే చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ పుంజు రంగు వచ్చేసి తెల్లనెమలిగా చెప్పారు. దీని హైటు ఇరవై నాలుగు వరకు ఉంటుంది. నాలుగున్నర కేజీల వరకు బరువు అయితే ఉంటుంది. దీని ధర బ్రదరు ఎనిమిది వేల రూపాయలుగా అయితే చెప్పారు.
అన్నీ తీసుకొచ్చావేంద్రా?
కోడిపుంజు అయితే చాలా బాగుంది.
మరి ఏం చేద్దాం, డబ్బులు అవసరం తీసుకురాక మేము ఏం చేస్తాం? ఎవరైనా ఏముందిలే. రెండు నెలలు మేపాను దీన్ని, రెండు నెలలు మేపా.
ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి బిళ్ళకట్టు రసంగి. దీని హైటు ఇరవై మూడు వరకు ఉంటుంది. దీన్ని కూడా వన్ టైం విన్నర్గా అయితే చెప్తున్నారు బ్రదరు. దీని బరువు మూడు కేజీల వరకు ఉంటుంది. దీని ధర వచ్చేసి బ్రదరు ఆరు వేల రూపాయలుగా చెప్పారు.
ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ పుంజు రంగు వచ్చేసి ఇది కూడా రసంగి. దీని హైట్ వచ్చేసి ఇరవై రెండు వరకు ఉంటుంది. దీని బరువు మూడున్నర కేజీల వరకు ఉంటుందని అయితే చెప్పారు. ఇది కూడా చాలా స్పీడ్ ఉన్నటువంటి కోడి పుంజుగా అయితే చెప్తున్నారు. దీని ధర కూడా బ్రదరు ఆరు వేల రూపాయలుగా చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ పుంజు రంగు కూడా రసంగి.
ఏంది ఇది రసంగా?
దీని హైటు ఇరవై మూడు వరకు ఉంటుంది. దీని బరువు నాలుగు కేజీల వరకు ఉంటుందని అయితే చెప్పారు. దీని ధర వచ్చేసి బ్రదరు ఐదు వేల రూపాయలుగా అయితే చెప్పారు. పుంజు ఈ పుంజు కూడా కొంచెం బెదురు మీద ఉందని అయితే చెప్తున్నారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ పుంజు రంగు వచ్చేసి కోడి కాకిడేగ్గా అయితే చెప్పారు. దీని హైటు ఇరవై నాలుగు వరకు ఉంటుంది. నాలుగు కేజీల వరకు బరువు అయితే ఉంటుంది. దీన్ని తెలంగాణ నుంచి వచ్చిన బ్రదర్ అయితే కొనుగోలు చేయడం జరిగింది ఏడు వేల రూపాయలకి. పుంజు వాటం కానీ చాలా స్పీడ్ కలిగినటువంటి కోడి పుంజు, చాలా యాక్టివ్గా కూడా ఉంది. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ పుంజు వచ్చేసి ఎర్రనెమలిగానే చెప్పారు. దీని హైట్ వచ్చేసి ఇరవై రెండు వరకు ఉంటుంది. రెండు కేజీల పైనే బరువు అయితే ఉంటుందని చెప్పారు. దీని ధర కూడా ఏడు వేల రూపాయలుగా చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ పుంజు రంగు వచ్చేసి కోడి పచ్చకాకిగా చెప్పారు. దీని హైటు ఇరవై మూడు వరకు ఉంటుంది. నాలుగు కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. పదిహేను నెలలు వయసు కలిగినటువంటి కోడిపుంజుగా చెప్తున్నారు. దీని ధర వచ్చేసి బ్రదరు ఐదు వేల ఐదు వందల రూపాయలుగా చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ పుంజు రంగు వచ్చేసి తెల్ల నెమలిగా చెప్పారు. దీని హైటు ఇరవై రెండు పైనే ఉంటుంది. నాలుగు కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. దీని ధర వచ్చేసి బ్రదర్ మనకి ఆరు వేల రూపాయలుగా అయితే చెప్పారు. చాలా మంచి స్పీడ్ కలిగినటువంటి కోడిపుంజుగా అయితే చెప్తున్నారు. వర్షానికి తడవటం వల్ల కొంచెం అలా కనిపిస్తుంది పుంజు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ పుంజు రంగు వచ్చేసి అబ్రాస్గా చెప్పారు. ఈ కోడి పుంజునైతే మనకి ఛత్తీస్గఢ్ నుంచి వచ్చినటువంటి కస్టమర్ అయితే కొనుగోలు చేయడం జరిగింది. ఇరవై రెండు వరకు హైట్ అయితే ఉంటుంది. మూడు కేజీలు బరువు అయితే ఉంటుంది. దీన్ని అయితే ఐదు వేల రూపాయలకి కొనుగోలు చేసినట్లుగా చెప్పారు. Thank you to all.